Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ప్రస్తుతం ఈ సీరియల్లో DBST college గురించి నడుస్తుంది. అయితే guppedantha manasu సీరియల్లో కాలేజీ నుంచి వెళ్ళిపోయాడు మను. DBST కాలేజీని ఆదుకునేది ఒకే ఒకడు రిషేంద్రభూషణ్. రిషి వస్తేనే DBST college తిరిగి పూర్వ వైభవం కలుగుతుందని, కానీ రిషి ఏమయ్యాడో తెలియదు. రంగానే రిషి అని బలంగా నమ్ముతుంది వసుధర. అయితే షూటింగ్ లొకేషన్కి సంబంధించిన ఒక వీడియోని షేర్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. రిషి DBST college ఎండీగా ఎంట్రీ ఇస్తుంటే పైనుంచి DBST college students అందరూ పూల వర్షం కురిపిస్తూ అతనికి స్వాగతం పలుకుతుంటారు. రంగానే రిషి రూపంలో వస్తున్నాడు. అతన్ని రిషిగా నాటకం ఆడించడానికి వసుధర తీసుకువస్తుందా అనేది డౌట్, లేదా నిజం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది guppedantha manasu serial రాబోయే ఎపిసోడ్ తప్పకుండా చూడాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.